అధికారిని, బ్లాక్ సొసైటీకి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ని. ప్రస్తుతం మనం అహ్మద్గూడ ఉన్నటువంటి ఫేజ్ 2కు సంబంధించి ఎలక్షన్కు సంబంధించిన అంశాలు మీకు మీ ముందు తెలియజేయాలని చెప్పేసి అనుకున్నాను. అహ్మద్గూడలో ఉన్నటువంటి ఫేజ్ 2లో ఉన్నటువంటి 17 బ్లాకులు కూడా వీటన్నిటికి సంబంధించి కూడా ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మనము ఈ ఫేజ్ 2కు సంబంధించిన ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం. ఎలక్షన్ నోటిఫికేషన్లో మనకు దీనికి నామినేషన్స్ మనకు నామినేషన్ రిసీవ్ చేసుకోవడానికి ఈ నెల 12వ తారీఖు నామినేషన్లని తీసుకోవడం జరుగుతుంది. తర్వాత 13వ తారీఖు నాడు నామినేషన్ల పరిశీలన, 14వ తారీఖు నాడు నామినేషన్ల విత్డ్రావల్, దాని తర్వాత అదే రోజు నా బరిలో ఉన్న వాళ్ళకు మీకు అంటే ఓటు బరిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సింబల్స్ అంటే గుర్తులు కేటాయించడం జరుగుతుంది ఎన్నికలు కనుక్కున్నట్లయితే. తర్వాత ఎన్నికలు మాత్రం 22వ తారీఖు నాడు మనకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఎన్నికలకు సంబంధించి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ సంబంధించిన వ్యవహారాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. దాంట్లో ఎవరైతే సభ్యులు మనకి ఇప్పటి వరకు కూడా ఎన్రోల్ అయి ఉన్నారో, ఎన్రోల్ అయినటువంటి సభ్యులందరికీ కూడా మనకు ఓటు హక్కు ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఎన్రోల్ కానట్లయితే అందరికీ కూడా తెలియజేస్తున్నాను, తప్పకుండా మీరు ఎన్రోల్ కావాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే ఎన్రోల్ 3 అంటే ఎన్రోల్ అయిన వాళ్ళు ఉన్నారో, అంటే ఓటర్ లిస్ట్ పేరు రాయించుకున్న వాళ్ళు, ఆక్యుపెన్సీ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఓటు వేసే అర్హత ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అలాగంటే ఎన్రోల్ కానట్లయితే వాళ్ళకు ఓటు వేసే అర్హతని కోల్పోతారు. కానీ ఇది మీరు ఇప్పుడైనా సరే ఎన్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా 12వ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా మీ ఎన్రోల్మెంట్ని ఇవ్వండి. లిస్టు కనుక మీ దగ్గర లేనట్లయితే ఇప్పుడైనా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అక్కడ మీ సంతకం, మీ ఫామ్స్ ఇచ్చి సంతకం కూడా పెట్టవచ్చు. దీనికి సంబంధించిన డబ్బులు మీ బ్లాక్ ఇన్ఛార్జ్కి ఇస్తే సరిపోతుంది. తర్వాత సభ్యులకు ఎవరైనా మీరు రాని వాళ్ళు, లేని వాళ్ళు కనుక ఉన్నట్లయితే పక్క వాళ్ళు తెలియజేయండి. తప్పకుండా ఇది మ్యాండేట్, తప్పకుండా చెయ్యాలి. ఎందుకంటే ఎలక్షన్ సంబంధించి ఎన్రోల్మెంట్, మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ కంపల్సరీ అని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ నామినేషన్ల విషయంకి వచ్చినట్లయితే నామినేషన్ల రోజు ఎవరైతే నామినేషన్ దాఖలు చేస్తున్నారో వాళ్లకు 2 ఫోటోలు, లేటెస్ట్ ఉన్నటువంటి ఫోటోలు, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, వాళ్ళ యొక్క పట్టా జిరాక్స్ కాపీలని నామినేషన్ ఫామ్ వెనుక జత చేయాలి. తర్వాత వారితో పాటుగా నామినేషన్ ప్రతిపాదించే వాళ్ళ సంతకం, వాళ్ళ యొక్క ప్లాట్ నెంబరు, తర్వాత వాళ్ళ సంతకం అంటే వాళ్ళది కూడా అంటే వాళ్ళ జిరాక్స్ అవసరం లేదు, డీటెయిల్స్ రాస్తే సరిపోతుంది. దాంతో పాటుగా బలపరిచే వాళ్ళ యొక్క సంతకము, వాళ్ళ యొక్క ప్లాట్ నెంబరు రాయాల్సి ఉంటుంది. తర్వాత నామినేషన్ వేసే వాళ్ళు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ కనుక చెందినట్లయితే 500 రూపాయల నామినేషన్ ఫీజు ఉంటుంది. అట్లా బీసీకి సంబంధించిన వాళ్ళకి 750 రూపాయలు, ఓసీ అయితే 1000 రూపాయలు. కానీ ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ వాళ్ళు అధికారి ధృవీకరించిన కాంపిటెంట్ అథారిటీ ధృవీకరించిన పత్రాన్ని అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ జత చేయాలి.
ఒరిజినల్ సర్టిఫికేట్ చూపించాలి, జిరాక్స్ కాపీ ఇవ్వాలి. ఒరిజినల్ చూపించకుండా కేవలం జిరాక్స్ కాపీ ఇస్తే చెల్లదు. ఎందుకంటే ఇవాళ రేపు మనకు తెలుసు జిరాక్స్లు ఎన్నో రకాలుగా తీయొచ్చు, కాబట్టి వాటి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒరిజినల్ చూపించాలి, జిరాక్స్ కాపీని మీరు అందజేయాల్సి ఉంటుంది. అలా లేనట్లయితే మీకు ఏం ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకేంది మామూలుగా 1000 రూపాయలు చెల్లించాలి. ఆ డబ్బులు కూడా మనకే ఉంటాయి, కట్టిన డబ్బులు ఎక్కడో పోతాయని కాదు, మన సొసైటీ అకౌంట్లోనే ఉంటాయి. రేపు అన్నీ అయిపోయిన తర్వాత మనం అన్ని లెక్కలు చూసి దేనికి ఎంత ఖర్చు అయిందని చూసి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి, ఇందులో ఇబ్బంది ఏమీ లేదు. ఎవరు ప్రోద్బలం ఉన్నది, ఎవరు చెప్పిన అనే విషయం కూడా లేదు. మీరైతే సర్టిఫికేట్ పెడుతున్నారో చేయండి. తర్వాత నామినేషన్ దాఖలు విషయంలో కూడా ఖచ్చితంగా కూడా నామినేషన్ వేసేవాళ్ళు తప్పకుండా కూడా స్వయంగానే నామినేషన్ వేయాలి, ఇంకొకరితో ఇచ్చిన నామినేషన్ చెల్లదు. తర్వాత నామినేషన్ వేసేవారి వెంట వారి యొక్క ప్రతిపాదకులు, ప్రతిపాదించే వాళ్ళు, బలపరిచే వాళ్ళు కూడా ఉండాలి. అయితే కనీసం ఆ ఏదైనా సందర్భంలో వాళ్ళకి ఏదైనా జరిగి ఉంటే అన్న కనీసం ఒక్కరైనా నామినేషన్ వేసే వాళ్ళతో పాటుగా ప్రతిపాదించే వాళ్ళు కానీ బలపరిచే వాళ్ళు కానీ ఒకరు ఫిజికల్ గా ప్రజెంట్ ఉండాలి. ఆ ఇద్దరు వచ్చి ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర ఫోటో దిగితేనే దానికి వ్యాలిడ్ ఉంటుంది. ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర దిగే ఫోటోలను మేము తప్పకుండా స్క్రూటినీలో తీసుకుంటాం. అందుకే గమనించండి, ఎవరు ఇచ్చినా ఇస్తారు అంటే జరగని పని, ఇప్పటి వరకు మీకు జరగదు, ఇప్పుడు జరిగేది కూడా లేదు. ఇద్దరు ఉంటే మంచిదే, లేదంటే ఒక్కరైనా ఉండాలి. తర్వాత నామినేషన్ ని విత్డ్రా చేసుకోవడానికప్పుడు ఎవరైనా సరే విత్డ్రా చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా నామినేషన్ వేసిన క్యాండిడేటే రావాలి. బలపరిచిన వాళ్ళ అవసరం లేదు, ప్రతిపాదించిన వాళ్ళు కానీ బలపరిచిన వాళ్ళు అవసరం లేదు. వాళ్ళు విత్డ్రా చేసుకుంటున్నట్టుగా ఇద్దరు సాక్షుల సంతకం అక్కడ ఎవరు ఉంటే వాళ్ళ సాక్షుల సంతకం సమక్షంలో వాళ్ళు విత్డ్రా చేసుకోవాలి. నామినేషన్ విత్డ్రావల్ అనేది ఎప్పుడైనా ఇవ్వచ్చు. నామినేషన్ దాఖలు చేసిన తర్వాత ఆ మరుసటి రోజు అంటే 12వ తారీఖు నాడు నామినేషన్ ఉన్నాయి కాబట్టి 13వ తారీఖు స్క్రూటినీ ఉంటుంది. 14వ తారీఖు నాడు 3 గంటల వరకు, సాయంత్రం 3 గంటల వరకు కూడా మీరు నామినేషన్ ఫామ్లు ఇవ్వచ్చు. ఎలక్షన్ ఆఫీసర్ మీరు ఫోన్ చేసి కానీ లేకపోతే మనకు ఫోన్ చేసి కానీ మీరు నామినేషన్ ఫామ్లు స్వయంగా దాఖలు చేయవచ్చు. ఒకవేళ స్వయంగా దాఖలు చేయకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీరు మాట్లాడి మీ సమ్మతి తెలియజేయాలి. సార్ నేను ఫలానా నా ఇష్టపూర్వకంగానే నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటున్నానని చెప్పి నాకు మీ నామినేషన్ ఫామ్ వచ్చేటట్లుగా చూడాలి. ఎందుకంటే మీ సమ్మతి లేకుండా నామినేషన్ విత్డ్రాని యాక్సెప్ట్ చేయడం కుదరదు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. తర్వాత విత్డ్రాకి సంబంధించినటువంటి విషయాలలో కానీ మీరు విత్డ్రా ఫామ్లో మీరు ముందే తీసి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత నామినేషన్స్ రోజుగా ఎవరైనా సరే ఎవరైనా అంటే నామినేషన్ స్వీకరించే ఆఫీసర్ని కానీ అజర్ట్ చేసినట్లయితే గట్టిగా మాట్లాడటం కానీ ఇంకే చేసినా కూడా తప్పకుండా అఫెన్స్ గా మాత్రం ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా నిన్న నిజాంపేటలో గట్టి వార్నింగ్ జరిగింది, తర్వాత కేసు దానికి వెళ్ళింది. కానీ చెప్తున్నా, అందుకని చెప్పేసి మీరు మనకు బాధ్యత ఏంటంటే మీరు ఇచ్చిన నామినేషన్ తీసుకుంటారు వాళ్ళు. ఇంకొకటి నామినేషన్ తీసుకున్న ఆఫీసర్స్ తెల్ల కాగితం ఇచ్చినా తీసుకుంటారు. అక్కడ ఇది ఉంది అది ఉంది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఏముంటుంది, మీరు వైట్ పేపర్ ఇచ్చినా తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఏమైనా తీసుకొని కాగితం తీసుకుంటే తీసుకుంటారు, అక్కడ పెడతారు. అందులో చూసుకోవాల్సిన బాధ్యత మనది.
అందరి సంతకాలు ఉన్నాయా, అందరి ఫోటోలు ఉన్నాయా అని తీసుకున్న సార్ ఏం చేసిండు, ఎందుకు తీసుకోలేదు అని చెప్పి చూడదు. మన బాధ్యత అది. వాళ్ళు ఏది ఇచ్చినా తీసుకుంటారు. ఆ టైం అవుతుంది కాబట్టి అక్కడ తీసుకుంటారు, కానీ అక్కడ ఉన్న ఆయన స్క్రూటినీ చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. తర్వాత ఎలక్షన్ల విషయంలో కూడా ఆ తర్వాత ఎలక్షన్ రోజు కూడా మీకు ముందుగానే, అంటే ఒక రోజు ముందుగానే మీకు అందరికీ కూడా ఎలక్షన్ సంబంధించి తెలియదు. అంటే మీ ఎక్కడ ఎలక్షన్ పెట్టుకోవాలో అక్కడ ఎలక్షన్ అంటే పోలింగ్ బూత్ అని ఏర్పాటు జరుగుతుంది, పోలింగ్ స్టేషన్ ఏర్పాటు జరుగుతుంది. ఇంకొకటి, పోలీస్ వాళ్ళు వచ్చినా రాకున్నా ఎవరికి వారు డిసిప్లిన్ గా ఉండి అంటే ప్రజాస్వామ్యయుతంలో ఎలక్షన్లు నిర్వహించుకుంటే సహకరించండి. తర్వాత అక్కడ కూడా ఏమైనా ఇటు అవాంఛనీయ సంఘటనలు కనుక గురి చేసినట్లయితే తప్పకుండా కూడా వాటి మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇంకోటి, వేరే జనరల్ ఎలక్షన్ లో వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. ఇక్కడ ఎలక్షన్ లో ఇక్కడ ఉన్న వాళ్ళే ఉంటారు. ఎందుకంటే మన ఇంటి కింద ఎలక్షన్, ఇంటి మీద మనం ఉంటాం. బట్ ఎక్కడికి పోయే అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి ఈ ఎలక్షన్లలో అందరూ సహకరించి, ఒక ఎలక్షన్లప్పుడే ఈ పోటీ, తర్వాత అందరూ కలిసే ఉంటారు. అందరూ రోజు కలిసేదే, ముఖం ముఖం చూసుకునేదే, కలిసే ఉంటారు. ఎలక్షన్ ఒక స్పిరిట్ లాగా తీసుకొని, అంతేగాని ఇది మనస్పర్ధల్లాగా తీసుకోకుండా ఎలక్షన్స్ నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా డ్యూ కోర్సు మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే తప్పకుండా ముందు ముందు మీరు నివృత్తి చేస్తాం. కానీ మిగతా ఇప్పటికైతే ఈ ఎన్నికల కోసం సిద్ధమై మిగతా వాళ్ళందరికీ అందరికీ కూడా తెలియజెప్పాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు సార్ అయితే మనకి ఎన్రోల్మెంట్ అన్నారు కదా, అంటే బిల్డింగ్లో సభ్యత్వం తీసుకోవాలి అంటే 300 రూపీస్ కట్టి సభ్యత్వం తీసుకొని దాంట్లో మీరు ఇచ్చిన షీట్లో సంతకం చేయాలి, అదేనా?
అవును, అయితే సంతకం చేయడానికి ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు కానీ ఇంకొకసారి గుర్తించండి, జనరల్ గా ఎలక్షన్ కోఆపరేటివ్ ఎలక్షన్ లో ఓటు వేయాలంటే ఒక సంవత్సరం ముందు జాయిన్ అయి ఉండాలి. కానీ ఇప్పుడు సభ్యులైతే ఉన్నారు, మొదటిసారి ఎలక్షన్ కు మాత్రం ఆ నిబంధన వర్తించదు. మొదటిసారి నిబంధన వర్తించదు. కానీ ఇప్పుడు కనుక ఎన్రోల్ కాకుండా ఉన్నట్లయితే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ లో అప్పటి వరకు కూడా వాళ్ళకు ఒక సంవత్సరం నిండదు. కాబట్టి వాళ్ళ కాన్సిక్వెన్సెస్ కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు లేరనుకోండి, తర్వాత డబ్బులు ఇచ్చినా వచ్చే ఎలక్షన్ లో కూడా వాళ్ళకి అర్హత ఉండదు. ఎందుకు అప్పటికి 1 ఇయర్ కాదు, ఈ డేట్ నాటికి వాళ్ళు ఇప్పుడు డబ్బు కట్టకపోతే నెక్స్ట్ ఇయర్కు 1 ఇయర్ కాదు. అంటే ఇప్పుడు కనుక జనరల్ కాకపోతే వచ్చే సంవత్సరం కూడా వాళ్ళకి అర్హత ఉండదు. ఇది చట్టంలో ఉన్న విషయం నేను చెప్పేది. అంటే ఎన్నికల కంటే ముందు ఎవరైతే ఎన్నికల్లో ఓటు వేయాలంటే ఒక సంవత్సరం కంటే ముందు మన సంఘంలో సభ్యత్వం పొంది ఉండాలి. కానీ ఇది ఫస్ట్ ఎలక్షన్ కు వర్తించదు. అంటే ఇప్పుడు మనమే కదా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, 1 ఇయర్ కావాలంటే కుదరదు. నెక్స్ట్ మనకు పెట్టే ఎన్నికలు కూడా మనకు అదే రోజు 9 మందికి ఎలక్షన్స్ నిర్వహిస్తే 9 మంది సభ్యుల్ని మనం ఎన్నుకుంటాం ఎన్నికలలో. ఆ 9 మంది కార్యవర్గ సభ్యులని ఎన్నుకునే ఎన్నికలకు సంబంధించింది. ఆ తర్వాత దాన్ని జరిగిన తర్వాత మరుసటి రోజు కానీ అంటే 3 రోజులలో మనం అందులోంచి అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి, తర్వాత ట్రెజరర్, జాయింట్ సెక్రటరీ కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కమిటీ ఎన్నికలకు సంబంధించి వరకు కూడా అంటే ఏవైతే 3 రోజులు జరుగుతుందో అప్పుడు మాత్రమే మనకు ఆ తర్వాత మనకు డ్రాగన్ అంటే ఇది మన కమిటీ అనేటువంటి ఉందో అది స్టాగర్డ్ కమిటీ అంటాం. అంటే అందులో ముగ్గురికి 1 సంవత్సరం, ఇంకొక ముగ్గురికి 2 సంవత్సరాలు, ముగ్గురికి 3 సంవత్సరాల టర్మ్ వస్తుంది రాజ్యసభలో లాగా.
వచ్చే సంవత్సరం మళ్ళీ ఎన్నికలు జరిగిన తేదీ నాటికి మళ్ళీ ఎన్నికలు పెట్టుకొని అందులో 3 పోస్టులు మన దాంట్లో నుంచి ఏదైతే ఒక సంవత్సరం గడుస్తుందో వాళ్ళ 3 పోస్టులకు మాత్రమే మనం ఎన్నికలు నిర్వహించుకుంటాం. అందరికీ ఎన్నికలు నిర్వహించడం జరగదు. తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం 27వ సంవత్సరం కూడా మనం 3 పోస్టులకే చేసుకుంటాం, 28లో కూడా 3కే చేసుకుంటాం. కానీ ఎన్నికలు అనేది ఈ ఫస్ట్ టైమే జరుగుతాయి, మళ్ళీ మళ్ళీ ఎన్నికలు జరగవు. అప్పుడు ఏమైనా ఆ 3 పోస్టులకే దిగిన వాళ్ళు ఉంటే మళ్ళీ వాళ్ళే కంటిన్యూ కావచ్చు, లేదంటే కొత్త వాళ్ళని తీసుకోవచ్చు. మొత్తం 12 9 మందిని ఎన్నుకునే సంఘటన జరగదు, ఎప్పుడూ జరగదు. ఎందుకంటే
ఓకే సార్, అయితే ఇప్పుడు ఇంతకుముందు మనకు బ్లాక్లలో రిజిస్ట్రేషన్ అయినాయి, ప్లస్ తర్వాత ఎలక్షన్ కూడా అయినాయి. వాటికి కూడా మీరు ఎలక్షన్ నిర్వహిస్తున్నారా, లేకపోతే వాటిని మినహాయించి ఎలక్షన్ నిర్వహిస్తున్నారా?
అంటే మా దృష్టికి వచ్చి మేము కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా, అంటే కోఆపరేటివ్ ఆఫీసర్స్ ద్వారా ఎన్నికలు